హలో ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మనకిప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అయితే. ఇవి tissue శారీస్ కట్ వర్క్ చేయించుకొని tissue శారీస్ అయితే మనకి సేల్ చేస్తున్నారు. సో నేనైతే అది నార్మల్ ప్లెయిన్ tissue saree తీసుకొని దానికైతే కట్ వర్క్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అయితే నిన్న షాపింగ్కి వెళ్ళాను. సో దాని గురించి అయితే ఈ వీడియో అనమాట. పక్కన ఒక ఫోటో పెడతాను. నేనైతే ఈ లుక్ క్రియేట్ చేయడానికైతే నేను ఆ tissue శారీ అయితే బై చేయాలనేసి అయితే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే రేట్లు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగానేమో నేను బెండలలో కట్ చేపించి తీసుకొచ్చుకున్నాను శారీ. నార్మల్గా tissue కాకుండా వేరే క్లాత్లలో ఉన్నవి అవైతే 300 400లలోనే ఉన్నాయి శారీస్. 350 జార్జెట్ క్లాత్ అయితే 350లో వచ్చేస్తున్నది. కానీ నాకు tissue నే కావాలి, సేమ్ అలాంటి లుక్కే నేను క్రియేట్ చేయాలి అనేసి అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఒక్కదాన్నే వెళ్ళిన అనమాట, నేను ఎవరితో వెళ్ళలే. మా హస్బెండ్ కూడా రాలేదు, నన్ను షాప్లో దించేసి తను షాప్కి వెళ్ళిపోయిండు. సో నేను ఎలా తీసుకున్నాను ఏంది అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఆ వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూసేయండి. సో షాప్ వచ్చేసి మార్కెట్లో ఉంటుందండి, చౌరస్తా దగ్గర, సూరత్ fabric మ్యాచింగ్ సెంటర్ అనమాట. సో నేనైతే చాలా రోజుల నుండి ఈ షాప్కి రావాలి అనేసి అయితే అనుకున్నాను. బయట జార్జెట్ క్లాత్స్ ఉన్నాయి కదా, చీరలు, ఇవి ఇందులో ఒక చీర తీసుకోవాలి అని అనుకునేదాన్ని. కానీ ఈరోజు అయితే tissue శారీ కోసం అయితే వచ్చానన్నమాట. మన మంచిర్యాల వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యి మీకు నచ్చితే కనుక తీసుకోవచ్చండి. నేనైతే లోపలికి వెళ్ళి tissue శారీ కావాలి అని చెప్పేసి అయితే అంటే వాళ్ళే చూపించారు కొన్ని వీడియోస్లలో వేసుకున్న ఫ్యాబ్రిక్స్ అట్లాంటివి. సో ఇది కావాలి, ఈ tissue కావాలి, నేను ఈ లుక్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి నేను చూశాను కలర్స్. ఇందులో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. క్లాత్ కొంచెం తేడాగా ఉన్నాయి కొన్ని కొన్ని. మనకి కొంచెం నేను చూసుకున్నాను అనమాట, కొంచెం మన స్కిన్ అనేది ఏర్పడకుండా ఉండాలి అనేసి అయితే పల్చగా ఉందా, కొంచెం థిక్గా ఉందా క్లాత్, tissue ఎలా ఉంది అనేసి అయితే చూసుకొని నేనైతే ఇక్కడ కలర్స్ అయితే వెతుకుతున్నాను. ఫస్ట్ అయితే వాళ్ళు చూపించారనమాట నాకు. ఫస్ట్ అక్కడ లైట్ పింక్, అది ఆనియన్ పింక్ లాగా ఉంది చూడండి అక్కడ పడేసినది. సో దాన్ని అయితే ఫస్ట్ వెళ్ళగానే చూసాను, అది బాగా నచ్చింది. కానీ ఇప్పుడు మనకి ట్రెండింగ్లో అయితే లావెండర్, పర్పుల్ ఇట్లాంటి కలర్స్ ఉన్నాయి కదా, ఇది కూడా నచ్చిందనమాట. ఈ కలర్ నచ్చిన తర్వాత వాళ్ళు చూపించారనమాట. చూపించిన తర్వాత ఈ కలర్ ఓకే అండి ఇవ్వండి అని చెప్పాను. మళ్ళీ కట్ చేయడానికి ఓకే అని అన్న తర్వాత మళ్ళీ నాకు అనిపించింది ఇది ఎందుకు మరి బాగుంటుందో ఉండదో అనేసి అయితే మళ్ళీ పర్పులే ఇచ్చేయండి, ఈ కలరే ఇచ్చేసేయండి అని చెప్పిన తర్వాత సరే అని చెప్పి వాళ్ళు మళ్ళీ కొలవడం అయితే స్టార్ట్ చేశారు. అంటే మనకి శారీకి అయితే 5.5 అలా ఉంటుంది కదా అండి. నేనైతే 6 మీటర్స్ తీసుకున్నాను. అసలు అయితే నేను 6.5 అలా తీసుకుంటే బాగుండేది. బ్లౌజ్ కూడా అందులోనే నేను చేయించుకుంటే బాగుండేది. నాకు అసలు బయటికి వచ్చిన తర్వాత అనిపించింది.
మనకి
fabric ని బట్టి కాస్ట్ ఉందండి. ఒక్కొక్కటి 100 రూపీస్ మీటర్ అలా ఉంది. నేను తీసుకున్నది అయితే 150 రూపీస్ మీటర్ అండి. నేనైతే చాలా అడిగాను, 100కి 120కి అట్లా ఇవ్వండి అంటే ఇక్కడ మనకి బేరం ఆడడం అనేది లేదు, ఫిక్స్ రేట్ మేడం అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే మరి నచ్చింది కదా, మళ్ళీ వేరే షాపులలోకి అటు ఇటు తిరగడం ఎందుకులే అనేసి అయితే ఇక్కడే తీసుకున్నాను. నాకైతే కొంచెం ఎక్కువ పడింది రేట్ అనిపించింది. టోటల్గా 900 కట్టిన. నేను అనుకున్నాను మా హస్బెండ్ తోటి మేబీ ఒక 600-700లలో వస్తుందేమో, 600లలో వస్తుందేమో అనేసి అయితే షాప్ దగ్గర దించమని చెప్పిన. కానీ ఇంకా 900 అయితే కట్టేసిన. ఏదైతేనేమి నాకు నచ్చిన లుక్ అయితే క్రియేట్ చేయాలి అనేసి అయితే అనుకుంటున్నాను. దీనికోసం ఆ లేస్ కోసం పక్కన షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో లేసెస్ అయితే మీటర్కి 100 చెప్పిండ్రు. దానికంటే ఇంకా ఆన్లైన్లో చాలా బెటర్గా ఉన్నాయి లేసెస్ అయితే. సో కట్ వర్క్ లేసెస్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను. నేను మేబీ దీనికి అవి స్టిచ్ చేసేటప్పుడు అయితే వీడియో షేర్ చేస్తానండి. ఇక్కడ తను 6 మీటర్స్ అన్నీ కట్ చేసి 6 మీటర్స్ మనకి శారీ కట్ చేసి మడత పెట్టి అయితే నాకు అక్కడ కవర్లో పెట్టేసి ఉంచింది. నేను బ్లౌజ్ కోసం అయితే చూస్తున్నాను. సో బ్లౌజ్ వచ్చేసి నేను సిల్వర్ తీసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నానండి. అని చూశాను, కానీ ఇంకా నాకు అప్పటికే 900 పెట్టిన తర్వాత నాకెందుకో మంచిగా అనిపించలేదండి. డబ్బులు ఉన్నా కూడా నాకు తీసుకునే అంత ధైర్యం రాలేదు. ఇంకా ఇక్కడ ఈ ర్యాకులలో చూపించేవైతే శారీస్ లాగా చేసుకోవచ్చు మనం, డ్రెస్ లాగా కూడా కట్ చేయించుకోవచ్చు. నాకు ఇక్కడ ఇలా ఫ్లవర్స్ లాగా ఉన్న శారీస్ అయితే బాగా నచ్చుతాయండి. నేను ఎప్పటి నుండో షాపులలో అడుగుతున్నాను, కానీ అక్కడ లేకుండే. మ్యాచింగ్ సెంటర్లో వచ్చిన తర్వాత ఇక్కడ కనిపించినాయి. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా నేను కట్ చేయించుకొని దాన్ని అయితే శారీ లాగా స్టిచ్ చేయించుకోవాలనుకుంటున్నాను. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. నేనైతే బ్లౌజ్ అయితే తీసుకోలేదండి. మళ్ళీ ఈ రోజైనా రేపైనా వెళ్ళి బ్లౌజ్ అయితే తీసుకుంటాను.
మన మంచిర్యాల వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ షాప్లో విజిట్ అయితే చాలా మంచి క్లాత్స్ అయితే ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది దొరికే విధంగా ఉంది, చాలా బాగున్నాయి. కానీ రేట్లు అయితే నాకు 150 రూపీస్కి మీటర్ పడిందండి. 900 కట్టిన ఇక్కడ బిల్ అయితే. బయట ఎట్లా ఉందో ఏమో నాకైతే తెలీదు, ఇక్కడైతే అట్లా ఉంది రేటు. ఇంకా మీరైతే మరి బయట ఎట్లా ఉంది, ఈ షాప్లో ఎలా ఉంది అనేసి అయితే తెలుసుకొని అయితే మీరు తీసుకోండి శారీ. బయట ఉన్న ఈ జార్జెట్ శారీస్ కూడా నాకు బాగా నచ్చినాయండి. వీటిని కూడా ఏదో ఒక రోజు తీసుకుందాం అనుకుంటున్నాను.
సో దీనికైతే నేను సిల్వర్ లేస్ వేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను, కట్ వర్క్ ఉన్న లేస్.
ఇంకా బయట మరి తక్కువ రేట్లో వచ్చేవి ఎట్లా ఉంటాయో మనకు తెలియదు కదండి. నేనైతే ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ టైం తక్కువ రేట్లో ట్రై చేస్తాను. కానీ క్వాలిటీ అయితే బాగుంది. దీనికి మనం సిల్వర్ లేస్ వేసిన తర్వాత అయితే నేను తర్వాత చూపిస్తాను. కలర్ అయితే ఇదే అండి, purple colour. Night time shining అవుతుంది, ఇంకా ఎండలో కూడా బాగా షైనింగ్ అవుతుంది మంచిగా. రిసెప్షన్స్ ఫంక్షన్స్కి అయితే మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. దీని లుక్ మొత్తం క్రియేట్ చేసిన తర్వాత అయితే నేను వీడియో తీసి అయితే చూపిస్తాను. సో చీర లుక్ అయితే ఇదనమాట. దీన్ని మనం ఇలా కూడా కట్టుకోవచ్చండి, మంచిగా కనబడుతుంది. సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకొని, లేకపోతే దీంట్లోదైనా మనం కుట్టించుకోవచ్చు. కానీ నేనైతే 6 మీటర్లు మాత్రమే తీసుకొచ్చాను. 6.5 తీసుకొస్తే నాకు దీంట్లో బ్లౌజ్ అయ్యేదేమో. ఇంకా ఆ బ్లౌజ్ తెచ్చుకోవాలి, బ్లౌజ్ని స్టిచ్ చేయించాలి, లేస్ వేయాలి. సో లేస్ అయితే నేనే వేసుకుందాము అనుకుంటున్నాను హ్యాండ్తో, లేదంటే నా హెల్త్ సిచ్యువేషన్ బట్టి ఇంకా బయటనే ఇచ్చేస్తాను. నాకు ఈ శారీ అయితే ఉగాది కోసం అని అనుకుంటున్నాను.
Okay friends, thank you for watching. దీని రేట్ ఎలా అనిపించింది, ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా కామెంట్ చేయండి.